డైరెక్టర్ ఒకడే.
డైరెక్టర్ ఒకటే, ఇమోషన్ ఒకటే, కంటెంట్ వేరు.
అవును, దాంతో
కానీ ఇప్పుడు జాతరలో chiranjeevi గారు చేయాల్సి ఉంది కదా.
జాతర సినిమాలో chiranjeevi హీరో.
అవును,
chiranjeevi హీరో, chiranjeevi హీరో తమ్ముడు శ్రీధర్ గారు, నాగభూషణ్ గారు మెయిన్ విలన్, మాడా గారు ఆ రోజుల్లో వెలుగుతున్న కమెడియన్ ఆయన.
శ్రీధర్,
మాడా మాడా గారు ఆ సినిమాలో comedian. P L Narayana, Veerabhadra, Veerabhadra first cinema అది
వీరభద్ర గారిది.
తర్వాత ఇలాగా అందరూ మేము అందరూ అనుకుని చేసిన సినిమా అది మొత్తం అందరూ. అఫ్కోర్స్ కథ నాది, డైరెక్షన్ నాది, అన్నీ నాది. అది అయితే ఆ సినిమా ఏమైందంటే కొంతమందికి పెద్ద మనుషులకి కొంచెం ఇబ్బంది పెట్టి.
ఎలా?
ఫస్ట్ సినిమా చేస్తాను, నా నా కెరీర్లో నా ఫస్ట్ సినిమా అది. అలాగే chiranjeevi కెరియర్లో as a hero first cinema అది. అంటే లేట్, మా సినిమా లేట్గా వచ్చింది. దాంతో ఆటోమేటిక్గా ఇంకో సినిమా ఫస్ట్ సినిమా అయింది chiranjeeviకి. chiranjeevi సినిమా చేసిన తర్వాత chiranjeevi చేశాడు, చాలా గొప్ప అందంగా చేశాడు, చాలా కష్టపడ్డాడు.
ఇంక ఈ ఊళ్ళో ఇలాంటి దిక్కుమాలిన చావులు ఉండకుండా, ఇలాంటి ఘటనలు జరగకుండా మీరంతా ఒకటి.
అసలు మీకు చెప్తాను ఎంత కష్టపడ్డా అంటే తను, నేను ఆ రోజుల్లో అన్నాను, chiranjeevi నువ్వు దేశాన్ని వెళ్తావు, గ్యారంటీ దేశాన్ని వెళ్తావు, చూస్తావు చూడ అని చెప్పాను. వద్దు అన్నాను అన్నాను వద్దన్నా వద్దన్నా, నాకు ఒక ఐదు సీన్లు వేషం వేయను చాలు, మళ్ళీ ఇంకో సినిమాలు అన్నా. అవన్నీ కాదు, you will be hero, డౌటే లేదు, అనుమానం లేదు. Not only that, sensation create చేస్తాను, నీకు అంత కాన్సన్ట్రేషన్ ఉంది, చెప్పిన విషయాన్ని వెంటనే పట్టుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయటం అన్నది చాలా తక్కువ మంది యాక్టర్స్లో ఉంది ఇవాళ. You did a wonderful job సినిమాలో అని చెప్పి చెప్పాను. చాలా సంతోషపడ్డాడు. తర్వాత తను సక్సెస్ అయిన తర్వాత తను చెప్పాడు, కంగ్రాచులేషన్ చెప్పాడు, నేను చెప్పాను, నేను ఆనందపడ్డాను. బట్ జరిగింది ఏంటంటే అండి, చిత్ర పరిశ్రమ కొంచెం ఇబ్బంది పెట్టింది ఆ సినిమా.
ఎందుకు అండి?
అది హీరో లేదు, హీరోయిన్ లేదు, విలన్ లేడు, ఇలాగా రకరకాల క్యారెక్టర్స్ ఉన్నాయి తప్పితే మా రొటీన్ ఫార్ములా ప్రకారం ఏవీ లేవు. దాంతో కొంతమందికి ఇబ్బంది ఇబ్బంది కలిగింది. మరి రేపొద్దున మనం రేపొద్దున సక్సెస్ అయితే ఏంటి అంటే సక్సెస్ అవ్వకూడదా ఆ సినిమా, అటు అలాంటి సినిమాలు సక్సెస్ అవ్వకూడదా అని ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ పడ్డాయి, డిస్కషన్స్. మా గురుగారు కూడా దాన్ని వ్యతిరేకించారు,
ఓ
దాసనారాయణరావు గారు కూడా వ్యతిరేకించారు. ఏంట్రా ఏంటి సినిమా ఇది, మేమంతా కూడా మేము నిన్ను ఫాలో అవ్వాలా అని ఇలాగంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఆయన.
ఆ.
సరే, నేను అసలు నేను నేను నమ్మాను ఈ సినిమా తీస్తే బాగుంటుంది అనుకున్నాను. ఆడినా ఆడకపోయినా, ప్రేక్షకులు చూసినా చూడకపోయినా ఇదే నా సినిమా అంతే, that's all. ఇక దాంతో ఇంకా దాని గురించి డిస్కషన్ లేకుండా చేశాడు. తర్వాత మళ్ళీ అందరూ కదిలింది ఎప్పుడంటే చైతన్య రథం సినిమా కూడా.
కాదు, మీరు మధ్యలో ఒక పాయింట్ మిస్ అయ్యారు.
చెప్పండి.
చైతన్య రథం గురించి చెప్పారు కానీ అరవింద్ గారు మీకు ఎందుకు సినిమా చూపించారు రంగస్థలం?
అరవింద్ గారు నాకు ఏం చూపించలేదండి సినిమా.
మరి ఎవరు చూ ఎందుకు?
చూడమన్నారు. చూసారా రంగస్థలం చూసారా అని అడిగాడు నన్ను ఒక పెళ్ళిలో కలిసినప్పుడు.
ఉమ్.
చూడలేదండి అన్న. నేను తిక్క కొంచెం నాకు తిక్క ఉంది, చూడాల్సింది గొప్ప సినిమా అన్నాను. అది ఇలాంటి తిక్క తిక్క మాటలు అంట అంటూ ఉంటాను నేను.
అదే చదువు మీద అన్న మాటలు కదా.
ఎలా ఎలాంటిదో ఒకసారి చూడండి అన్నాడు ఆయన. ఆయన తక్కువడేం కాదు.
ఉమ్.
అరవింద్ గారు నేను కలిసినప్పుడు తప్పనిసరిగా ఏదో ఒక పంచి ఒకటి వస్తుంది. ఒకసారి ఏమైందంటే సుబ్బారావు కోపం వచ్చిన సినిమా ప్రివ్యూకి పిలిచాను. అప్పటికే పె- పెళ్ళి మాటలు జరుగుతూ ఉన్నాయి ఎ- chiranjeevi కి రామలింగ గారి అరవింద్ వాళ్ళ సిస్టర్కి. సినిమా పూర్తయింది. అయిన తర్వాత అందరూ అప్రిషియేట్ చేశారు, చాలా బాగుంది సినిమా అది ఇది అని చెప్పేసి అన్నారు. ఆ, నేను గబగబా పెడుతూ అరవింద్ గారిని పలకరించాను. ఎలా ఉంది సార్ సినిమా అని. సినిమా చాలా బాగుంది, బాగుంది, గమ్మత్తుగా ఉంది, ఏదో కొత్తగా ఉంది, ఫ్రెష్గా ఏదో లైఫ్ విజయవాడలో కూర్చుని ఎక్కడ చూస్తున్నట్టుగా ఉంది, బాగుంది సినిమా అని చెప్పేసి అన్నాడు ఆయన. మరి మీరు ఎందుకు అప్రిషియేట్ చేయలేదు అన్నాడు. మీతో అప్రిషియేట్ చేస్తే మీరు ఏమంటారు అని అది మాట్లాడుకుంటూ ఉన్నాను అన్నాడు. మరి నువ్వెందుకు పలకరించలేదు అన్నాడు. అంటే నన్ను మీరు గుర్తుపట్టలేదు అనుకున్నాను అన్నా. ఏ ఎందుకు గుర్తుపట్టలేదు, ఎందుకు గుర్తుపట్టలేదు? ఏం లేదండి, కొంచెం హెయిర్ కట్ చేయించాను, అది దాంతో మీకు ఒక గుర్తు దొరికిందో లేదో అనుకున్నాను కొంచెం ఎలా అన్నాడు. అదేంటిది, అదేం లేదే అన్నాడు. అంటే హెడ్ స్ట్రాంగ్ అనుకుంటారేమో అని నేను కొంచెం హెయిర్ కట్ చేయించాను. అబ్బా, మీరు ప్రతిదానికి మనకి మన ఇద్దరిని కలిసిన ప్రతిసారి ఏదో ఒకటి పంచి పడాల్సిందే, ఆ పడాల్సిందే, సరదాగా ఉండేది అంత అట్మాస్ఫియర్ వేరే.
అదే రంగస్థలం గురించి ఎందుకు ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్ళి అంటున్నారు?
అంటే రంగస్థలం ఆ వాళ్ళ రంగస్థలం అనుకున్న గ్యారంటీకి తీసుంటారని నేను సినిమా చూసిన తర్వాత అనుకున్నాను. అంటే మొత్తం సినిమా ఏం కాదు, కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, కొన్ని సీన్స్ ఉన్నాయి, వాళ్ళు కష్టపడ్డారు. ఆ, ఇప్పుడు జాతర సినిమాకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే Chiranjeevi cooperation is the best, highest cooperation. Chiranjeevi లాంటి హీరో కనుక సినిమాకి దొరకకుండా పోతే ఆ సినిమా అలా వచ్చి ఉండేది కాదు.
ఉమ్.
కారణం ఏంటంటే మేము క్లైమాక్స్ తీస్తున్నాం. క్లైమాక్స్ అది బురద మట్టి అనమాట. ఆ సఖినేటిపల్లిలో బురద మట్టి. ఆ బురద మట్టి మధ్యలో నాగభూషణ్ గారు, chiranjeevi గారు, ఆ తర్వాత ఎవరు శ్రీధర్, అందరూ అంత పెద్ద గ్రూప్ గ్రూప్ ఫైట్ అంది. ఈ గ్రూప్ ఫైట్లో జరుగుతూ ఉన్నటువంటి మనం స్టార్ట్ చేసాము. ఒక పదకొండు పన్నెండు ఆ ప్రాంతానికి chiranjeevi సత్యం అని అరుస్తున్నాడు గట్టిగా. మధ్యలో చేను మధ్యలో ఉన్నాడు. నేనేమో కెమెరా పెట్టుకుని ఎక్కడి నుంచి ఎలా వద్దాం అని చెప్పేసి నేను నా నా దారి నేను ఏం చిరు అని అంటే ఒకసారి రా తొందర అని చెప్పేసి అన్నాడు. పరిగెట్టుకుంటే ఏదో జరిగిందని అర్థం. సో చూస్తే ఏంటంటే అక్కడ ప్యా ప్యాంట్ ఇదంతా బ్లడ్ అయిపోయింది మొత్తం. ఇంకా వచ్చేస్తుంది కూడా, ఊజైపోయి వచ్చేస్తుంది బ్లడ్. ఏంటది అని ఏమో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు ఆ పక్కలో చేలో పనిచేసే అతను వచ్చి జలగ కుట్టిందండి అని, ఎందుకంటే తప్పకుండా అని చెప్పేసి అని ఆ పక్కన ఉన్న ఇది ఇలా కర్ర లాంటిది ఒకటి ఉంది అటు పెట్టి ఇలా అన్నాడు ఆయన. అనగానే అది ఊడిపోయింది. అసలు ఆ సీన్ చూసిన తర్వాత, ఆ సీన్లో తను ఇన్వాల్వ్ అయి ఉన్న తర్వాత ఏ యాక్టర్ కూడా పనిచేయడు, ఎందుకంటే అంత బ్లడ్ అలా వచ్చేస్తుంది.
ఉమ్.
నేను లొకేషన్ మార్చేద్దాం సిరు, మనం వేరే లొకేషన్లోకి వెళ్దాం. ఎందుకు అర్థమైపోయింది కదా మనకి, పీకే అవతల పడేస్తాం అంతే, నీకెందుకు ధైర్యంగా ఉంటుంది, కంటెంట్ బాగుంది, లొకేషన్ చాలా బాగుంది అసలు అని చెప్తాను. నిజంగా అప్రిషియేషన్ కూడా వచ్చింది. అది ఆ పర్టికులర్ సీన్ కోసం మేము ప్రివ్యూలు వేసినప్పుడు, సెన్సార్ కోసం ప్రివ్యూలు వేసినప్పుడు బాగా అప్రిషియేట్ చేశారు. అంత అంత కష్టపడి చేశారు సినిమా అని చెప్పేసి.